అందరికీ నమస్తే. విజయదుర్గాదేవి సోల్జర్స్ సప్తగిరులు, సప్తఖండాలు, సప్త సముద్రాలలో అవినీతి అంతం మా ధ్యేయం తెలుగు న్యూస్ ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. పుల్లంపేట మండలంలో భారీ ఎత్తున భూ కబ్జాలకు పాల్పడింది ఎవరో లెక్క తేల్చాలని, ప్రభుత్వ భూములతో పాటు అటవీశాఖ భూములను కూడా ఆక్రమించి అమ్మేసి కోట్లు గడించి కూటమి పార్టీ నాయకులపై నిందలు వేయడం ఏమిటో అర్థం కావడం లేదంటూ వైసీపీ నాయకులపై ధ్వజమెత్తిన టీడీపీ పుల్లంపేట మండల president Chandrasekhar Naidu, cluster incharge Mudda Subhash Reddy, కార్యక్రమంలో పాల్గొన్న టీడీపీ నాయకులు, కార్యకర్తలు.
చేసినటువంటి పత్రికా విలేకరులకు, మీడియా సమావేశం సోదరులందరికీ నమస్కారాలతో తెలియజేయడం ఏమనగా, మొన్న రైల్వే కోడూరులో వైసీపీ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మాట్లాడిన మాటలు చాలా ఆశాదపరంగా ఉన్నవి. కారణం ఏంటంటే, రైల్వే కోడూరులో తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుండి ఈ రోజు వరకు ఒకటే ఒక ఏకైక రెడ్డి ముక్కా రూపానంద రెడ్డి గారికి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు అధ్యక్షతన ఆయనకి ఇన్ఛార్జ్ ఇవ్వడం జరిగింది. అది జీర్ణించుకోలేని కొంతమంది దుర్మార్గపు రెడ్డులు, అందరూ కాదు, దుర్మార్గపు రెడ్లు కొంతమంది ఉన్నారు. రెడ్లు అంతా అఫీషియల్గా ఉంటారు నాకు తెలుసు. దుర్మార్గపు రెడ్లు కొంతమంది ఆయన ఈ పార్టీలో చేరి బలోపేతం చేసి 20 రోజుల్లో ఒక ఎమ్మెల్యేని గెలిపించింది అరిగించుకోలేక ఆయన మీద ఎన్నెన్నో నిందలు వేయడం అనేది చాలా తెలివి తక్కువతనం మేము చెప్తున్నాము. ఇలాంటి ఆరోపణలు మళ్ళీ మళ్ళీ చేస్తే సహించే ప్రసక్తి లేదు. ఆయన భూ కబ్జా చేశారంటున్నారు. ఎక్కడా చేసే వ్యక్తి కాదు అతను, జెంటిల్ పర్సన్. పార్టీ కోసం చంద్రబాబు నాయుడు ఆదేశాల వరకు కష్టపడుతున్నాడు. రెండోది, పోలీస్ స్టేషన్లు కబ్జాలు చేస్తారు. పోలీస్ స్టేషన్లు కబ్జాలు చేయగలిగే ఎవరున్నారో ఏమైనా చేస్తే వైసీపీ పార్టీ ఉంది, కానీ భారతదేశ చరిత్రలో ఏ పార్టీ లేదు. పోలీస్ స్టేషన్లు, దేవాలయాలు, కల్తీ నెయ్యిలు, కల్తీ ప్రసాదాలు, ఇలాంటి 420 పనులు చేసేది పార్టీ ఏదైనా ఉంటే వైసీపీ పార్టీ అని తెలియజేస్తున్నాం. పోతే ఇంకా దౌర్జన్యాలు, రూపానంద రెడ్డి గారికి దౌర్జన్యం అనేది నేర్పిస్తారు మీరు. ఇంతవరకు మేము ఎక్కడా చూడలేదు ఆయన దౌర్జన్యాలు చేయడం, ఇంకా చరిత్రలో కూడా చేయబోడు. ఆయన ఒక జెంటిల్ పర్సన్. ఎవరన్నా ఏదన్నా అన్నా కూడా సరేలే కాలమే సమాధానం చెప్తుంది, మా పార్టీ అధినేత సమాధానం చెప్తుందని. మీరు ఎలక్షన్లో చేసిన దౌర్జన్యాలు ఎన్నో, ఎలక్షన్ ముందు ఆయన పార్టీ అరంగేట్రం చేసినప్పుడు దౌర్జన్యాలు ఎన్నో మీరు అంటున్నారు. ఈరోజు తెలుగుదేశం పార్టీలో శిక్ష పెడుతున్నారు. స్వర్గీయ కట్టా నారాయణ గారు కానీ, విశ్వనాథ్ నాయుడు గారు కానీ ఇలా చేయలేదని. విశ్వనాథ్ నాయుడు గారికి కానీ, కట్టా నారాయణ కానీ, రూపానంద రెడ్డి గారికి కానీ తెలుగుదేశం పార్టీ ఒక క్రమశిక్షణ నేర్పించింది. ఆ క్రమశిక్షణ ప్రకారమే అందరూ పనిచేశారు. అందులో భాగంగానే రూపానంద రెడ్డి గారు కూడా ఈరోజు పనిచేస్తున్నారు. ఒకవేళ రూపానంద రెడ్డి గారికి వాళ్ళు ఏదన్నా ఆ అవతల వ్యక్తులకు ఏదన్నా చెడుపు చేస్తుంటే వాళ్ళు మాట్లాడాలి. మా పార్టీ వ్యక్తుల గురించి, మా నాయకుల గురించి మీకు మాట్లాడే అర్హత సిగ్గుసేటు. మీ పార్టీ నాయకులతో మీరు మాట్లాడుకోండి, మీ పార్టీ క్రమశిక్షణకి మీరు పారిపేరు చెప్పుకోండి. ఇలాంటివన్నీ చేయడం చాలా తక్కువ. మేము యువకులము. గత 40 సంవత్సరాల పుల్లంపేట మండల పరిస్థితి వేరు, ఇప్పుడు జరగబోయే పరిస్థితి వేరు. మా దగ్గర మీరు చెప్పించుకోవద్దు. బాబుల్ రెడ్డి గారు, మీరు చేసిన ఆగడాలు, మీరు చేసిన దౌర్జన్యాలు చాలా ఉన్నాయి, అవి చాలు, అంతటితో విరమించుకోండి. మీలాగా రూపానంద రెడ్డి గారు హత్య రాజకీయాలు చేయలేదు. మీలాగా రూపానంద రెడ్డి గారు ఎంఆర్ఓ ఆఫీస్కి తాళాలు వేయలేదు. మీలాగా రూపానంద రెడ్డి గారు ఆఫీసులను బెదిరించలేదు. మీలాగా రూపానంద రెడ్డి గారు పోలీస్ స్టేషన్లు దందా చేయలేదు. ఏ ఒక్క అవకాశం వదలకుండా ఉప్పు, నీరు, గాలి, చెట్టు, చామ మొత్తం అంతా దోసింది మీరు. పుల్లంపేట మండలంలో ఏకంగా దోయడానికి ఏమీ లేదు. ఆ పుణ్యం మీరు కట్టుకొని మీరు దోశ పెట్టి మాకు అవకాశం ఇవ్వకుండా పుణ్యాత్ములయ్యారు మీరు. ఒకవేళ అదేదైనా అవకాశం ఉంటే మా వాళ్ళు ఏదైనా చెడ్డ చేస్తున్నారు, ఎక్కడా లేదు పుల్లంపేట మండలంలో దోయడానికి. అదేదైనా ఉన్నా మళ్ళీ మీ వాళ్ళు దోస్తారు. ఇప్పుడు కూడా మీకు రూలింగ్ పార్టీ ఉన్నా మీదే, అపోజిషన్ ఉన్నా మీదే. సిగ్గుసేటు ఉండాలి మాట్లాడేటప్పుడు, రాజకీయాలు చేసేటప్పుడు. మేము చిన్న వ్యక్తులము, మా దగ్గర మీరు నేర్చుకునే పరిస్థితి వద్దు. దయచేసి మీ తరపున కూడా ఎవరైనా ఇబ్బంది పడతా ఉంటే ప్రజలు మాకు తెలియజేయండి. మా రూపానంద రెడ్డి గారి దగ్గర మేము సలహాలు తీసుకొని రాష్ట్ర ప్రభుత్వం, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, గౌరవ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకెళ్లి పుల్లంపేట మండలాన్ని మరింత అభివృద్ధి చేసుకుంటాం. అంతేగాని మీ రైల్వే కోడూరు కేంద్రానికి వచ్చి మీరు మీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ కావాలనో ఇంకోటి ఏదైనా కావాలనో మీ జగన్మోహన్ రెడ్డి దగ్గర మీరు మెప్పు పొందాలని మా పార్టీలో మాకు ఈ నాయకులు మంచోళ్ళు, ఆ నాయకులు మంచోళ్ళు మాకు తేవద్దు. మీ విలువలు మీరు కాపాడుకోండి. మీ దగ్గర బాధితులైన ఇంతమంది, మీ సమాజ వర్గం కాదు, అన్ని సామాజిక వర్గాలు ఉన్నారు ఇక్కడ. తెలుగుదేశం పార్టీ అంటే ప్రతి సామాజిక వర్గము కూడిన పిడికిలి. ఈ పిడికిలతో మీరు పెట్టుకోవద్దు. మీలాగా సిద్ధాంతం వేదే మా వేదాంతం మాదే అనే పార్టీ మాది కాదు. ప్రతి ఒక్కరు ఇక్కడికి వచ్చిన వాళ్ళంతా మీ బాధితులే. వాళ్ళ బాధల వలన ఈరోజు మేము ప్రెస్ మీట్ పెట్టాము. వాళ్ళందరూ మీకు తెలియజేస్తారు. ఇప్పుడు ఒక్కొక్కరు ఒక్కొక్కరుగా మీ భాగోతాలు బయట పెడతారు, వినండి. ఇదేదైనా తప్పులు ఉంటే మేము కౌంటర్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం. అన్ని ప్రూఫులతో వచ్చాం. పుల్లంపేట మండలంలో ఎన్ని దోశారో, ఎన్ని చేశారో ప్రతి ఒక్కటి మా దగ్గర పిన్ టు పిన్ ఉన్నాం. ఏమన్నా అబద్ధాలు అయితే మీరు ఏం చేసినా మేము తలదించుకోవడానికి సిద్ధంగా ఉన్నామని బాబురెడ్డి గారికి తెలియజేస్తూ, వైసీపీ నాయకులు కూడా ఎవరైనా పుల్లంపేట మండలంలో రాజకీయాలు చేయాలంటే మంచి పనులు చెప్పండి, మేము మీ ఊరికి వచ్చి చేస్తాం, మీకు కూడా చేస్తాం. ధన్యవాదములు.
పాత్రికేయులకు అందరికీ నమస్కారం అండి. గత వారం వైసీపీ ఎంపీపీ బాబుల్ రెడ్డి గారు టీడీపీ ఇన్ఛార్జ్ అయినటువంటి రూపానందరి గారు ఆయన ఆక్రమించుకున్నారని, భూములు ఆక్రమించుకున్నారని ప్రెస్ మీట్లో చెప్పారు. భూ ఆక్రమణలన్నీ ఈయన చేసి మా ఇన్ఛార్జ్ మీద రుద్దడం ఎంతవరకు కరెక్ట్ అండి? ఇప్పుడు అనంత సముద్రంతో పాటు మండలంలో చాలా విలేజ్ల్లో ఈయన, ఈయన అనుచరులు, ఈయన కుటుంబీకులు చాలా నెంబర్లు, సర్వే నెంబర్లు దౌర్జన్యంగా ఆక్రమించుకొని చాలా వరకు వ్యాపారం చేసి కోర్టు గడించాడు ఆయన. అందులో కొన్నిటి వరకు మీకు వివరిస్తాను. అనంతసముద్రం గ్రామ పొలంలో 137 కుంటను ఆనుకుని దాదాపు 2 ఎకరాలు, ప్లస్ అందులోనూ దాని నుంచి వెళ్ళే 2 వంకలు 154, 156 సర్వే నెంబర్లు, వాటి నుంచి వెళ్ళే 2 ఎకరాలు, ఇవన్నీ కలుపుకొని దాదాపు 13 ఎకరాలు. ఇతనికి అక్కడ వాస్తవంగా 13 సెంట్లుంటే 13 ఎకరాలను దౌర్జన్యంగా ఆక్రమించుకుని, ములకం చేసుకుని ఆక్రమించుకుని దౌర్జన్యంగా అనుభవిస్తూ ఉన్నాడు. అలాగే 958 సర్వే నెంబర్ దాసరపల్లి అరుంధతీలు వాళ్ళ ఊరి కోసం ఉపయోగించుకుంటున్న సర్వే నెంబర్ను ఇతని పేరుతో అయినట్టు గత వైసీపీ ప్రభుత్వంలో ఆన్లైన్ చేసుకుని ఎకరా 90 సెంట్లు అది కూడా ఇతని పేరుతో ఆన్లైన్ చేసుకుని ఆక్రమించుకున్నాడు. అలాగే 353 రస్తా ఆర్ఎస్ఆర్ ప్రకారం రస్తాగా ఉన్న భూమిని 353-1 అని పెట్టుకొని ఇతని పేరుతో ఆన్లైన్ చేసుకున్నాడు రస్తాను కూడా. అలాగే ఇతని తమ్ముడైనటువంటి శివశంకర్ రెడ్డి గారు 514 40 సెంట్లు వాగు వంకది, ఆ వంకను కూడా వాళ్ళ తమ్ముడి పేరుతో ఆన్లైన్ చేయించుకున్నారు. అలాగే 1215లో 1, 15లో 3, 1504, 1215లో 18, దాదాపు 10 ఎకరాల పైన వడ్డిపల్లికి ఆనుకున్నటువంటి 10 ఎకరాల పైన అంత యథేచ్ఛగా గవర్నమెంట్ భూమిని వీళ్ళ పేరుతో ఆన్లైన్ చేసుకుని ఆక్రమించుకున్నారు. అలాగే అనంతసముద్రం గ్రామంలో 1338 ఫారెస్ట్ ల్యాండ్ ఉంది. అందులో దాదాపు 50 ఎకరాల పైన వీళ్ళ అనుచరులకు అందరికీ కట్టబెట్టినారు గత ప్రభుత్వంలో. అలాగే 1397లో రెండో లెటరు, ఒకటో లెటరు ఇతని పేరుతోనూ వాళ్ళ భార్య అయినటువంటి పెద్ద విజయం పేరుతోనూ డీకేటీ అయినట్టు ఆన్లైన్ చేసుకుని అనుభవిస్తూ ఉన్నారు. వీళ్ళు భూస్వాములు అయినప్పుడు వీళ్ళకి డీకేటీలు ఏ విధంగా వచ్చాయి, అయినా సమాధానం చెప్పాలి. అలాగే అనంతసుందర గ్రామంలో 124లో 2, 215, 216, 217లో 1 ఈ సర్వే నెంబర్లని వేరే వాళ్ళ పేరుతో, ఎస్సీ కులంకు చెందిన వారి పేరుతో డీకేటీలు ఇచ్చినట్టు ప్రొసీడింగ్స్ని ప్రిపేర్ చేయించి వాళ్ళని వేరే వాళ్ళ భూముల మీదకి పంపించడము, వాళ్ళ ద్వారా ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టించడము, ఈ విధంగా గత ప్రభుత్వంలో చాలా కేసులు పెట్టించింది, ఇబ్బంది పెట్టింది ఈ పార్టీకి చెందిన ఇతనే. కానీ ఇతను వచ్చి మా గవర్నమెంట్ గురించి, మా ఇన్ఛార్జ్ గురించి ఏవేవో మాట్లాడతాడు, అవన్నీ కూడా ఆయనే సమాధానం చెప్పాలి. ఇవి ప్రస్తుతానికి అనంతసముద్రం విలేజ్, అలాగే రంగంపల్లి విలేజ్లో కొన్ని సర్వే నెంబర్లు మాత్రమే. ఈ విధంగా మండలంలో చాలా భూములు దాదాపు 300-400 ఎకరాల పైన కబ్జాకు గురైనాయి. వాటి మీద కూడా డీటెయిల్ రిపోర్ట్ మీకు అందిస్తాం. Thank you.